వేరే మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడన్న కోపంతో భర్తను భార్య హత్య చేసిన ఘటన హైదరాబాద్ జగద్గిరిగుట్టలో జరిగింది. అనిల్ కుమార్ అనే ముప్పై ఐదేళ్ల వ్యక్తికి భార్య భాగ్యలక్ష్మి ఉంది. ఇతనికి టిఫిన్ సెంటర్తో పాటు అంబులెన్స్ల బిజినెస్ ఉంది. ఈ క్రమంలో టిఫిన్ సెంటర్లో పనిచేస్తున్న కృష్ణవేణి అనే మహిళతో అనిల్ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఇది తెలిసిన భాగ్యలక్ష్మి భర్త అనిల్తో పనిచేసే వారితో హత్య చేయించింది.
Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున మన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి హత్య చేయబడ్డారనే సమాచారం వచ్చింది. దాని ప్రకారం మా పోలీసు వారు వెళ్ళగా అక్కడ గాజుల అనిల్ కుమార్ అనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆయన ఇంట్లోనే శవంగా పడున్నాడు. దానికి సంబంధించి అప్పటికి మనకి క్లూస్ రాలేదు, ఎవరు చేశారు ఎలా చేశారు అనేది అది. కానీ దాన్ని మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సబ్సీక్వెంట్గా మేము మాకున్న అనుమానం మేరకు, సమాచారం మేరకు ఇవాళ మార్నింగ్ ఒక నలుగురు వ్యక్తుల్ని ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయడం జరిగింది ఎర్లీ మార్నింగ్. దాంట్లో అతని భార్య భాగ్యలక్ష్మి, అదేవిధంగా మల్లేష్ అనబడే అతని దగ్గర వంట మనిషిగా పనిచేసే వ్యక్తి, తర్వాత నరసింహ అని చెప్పేసి అలియాస్ నాని అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు, అంబులెన్స్ డ్రైవర్గా, నవీన్ అని చెప్పేసి ఇతను కూడా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు. ఈ డిసీజ్డ్ వివరాలు ఏంటంటే ఇతనికి అంబులెన్స్లు ఉన్నాయి, ఒక ఆరు అంబులెన్స్లు ఉన్నాయి. ఆ అంబులెన్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. దాంతోపాటుగా ఒక చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాడు. సో ఇతనికి కృష్ణవేణి అనే మహిళతోటి గత రెండు మూడు సంవత్సరాలుగా సన్నిహితంగా ఉంటున్నాడు. దాంతో ఇతని భార్య భాగ్యలక్ష్మి అతని మీద కోపం పెంచుకొని ఆవిడతో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఈ మల్లేష్ ఈ కుక్ తోటి, అదేవిధంగా ఇతని దగ్గర డ్రైవర్లుగా పనిచేసే నాని అండ్ నవీన్ తోటి కలిసి ఒక ప్లాన్ చేసి అతన్ని బాగా అతన్ని దాదాపుగా ఒక రెండు నెలలుగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు అతన్ని అంతమొందించాలని, మర్డర్ చేయాలని. కానీ ఆ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు అతను ఆ రోజు మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉండటంతో ఈవిడ A three and A four A two A two A three A four ఈ నలుగురికి సమాచారం ఇస్తే వాళ్ళు ఇంకొక A five and A six వీళ్ళకి రాజు అండ్ సంజయ్ వాళ్ళు కూడా లోకల్ వాళ్ళే, వాళ్ళని కూడా ఇవాళ రేపట్లో అరెస్ట్ చేస్తాము. వాళ్ళ సహకారం తీసుకొని ఇతన్ని ఆ తాగే దగ్గరే అతనితో పాటుగా తాగుతున్నట్టుగా చేసి ఆ తాగే దగ్గర ఆ బీరు బాటిల్ తోటి అతని నెక్ మీద, చెస్ట్ మీద పొడిచి హత్య చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగానే వీళ్ళందరూ మళ్ళీ ఆ కృష్ణవేణికి వాళ్ళ కొడుక్కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ట్వంటీ ఎయిత్ నైట్ చేసినారు ఈ మర్డర్. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి చూసి మళ్ళీ వాళ్ళు ఆ కృష్ణవేణిని ఆవిడ కొడుకుని కూడా మళ్ళీ బెదిరించి వాళ్ళతోటే ఆ రక్తపు మరకలు అవన్నీ క్లీన్ చేయించడం జరిగింది. కానీ మనకు వచ్చిన సమాచారం మేరకు మన పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ అండ్ డిఐ ఎస్ఐస్ వీళ్ళందరూ ఆ సమాచారం తీసుకొని తర్వాత మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఈ ఆరుగురు కూడా భాగ్యలక్ష్మి, మల్లేష్, నాని, నవీన్, రాజు అండ్ సంజయ్ సంజు వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్ అని చెప్పేసి మనం తేల్చడం జరిగింది. ఇందులో ఇప్పుడు నలుగురు అరెస్ట్ చేశాము. వీళ్ళు కూడా వీళ్ళు చేసిన హత్యని ఏ విధంగా చేశారు, ఎందుకు చేశారు అనేది కూడా అంగీకరించినారు. మిగతా ఇద్దరిని కూడా రేపు అరెస్ట్ చేస్తాం.
వివాహేతర సంబంధాలు కాపురాలు కూలుస్తున్నాయి. పెళ్లి చేసుకున్నా కూడా పరాయి ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు. ప్రాణాలు తీసే వరకు వెళుతున్నారు. ఈ ఘటనలో కూడా అదే జరిగింది. అనిల్ చేసిన తప్పుకు భార్య హంతకురాలు అయ్యింది. అనిల్ అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. అదే వీరిద్దరి మధ్య మూడో మనిషి రాకపోయి ఉంటే జీవితం సాఫీగా సాగిపోయేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.